నువ్వు రాముడేశమే కట్టావంటే గుండె.
కొత్తూరు 1వ వార్డులో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహ ఆవిష్కరణ చేయటం జరిగింది. చాలా సంతోషం. తెలుగువారి ఆత్మగౌరవాన్ని నిలబెడుతూ ఆనాడు ఢిల్లీలో శాసిస్తే ఆంధ్రాలో పాలించేవారు. అలా కాదు, మన పాలన మనమే చేసుకోవాలనే నినాదంతో తెలుగువాడు ఆత్మగౌరవం నిలబెట్టేలాగా స్థాపించిన 9 నెలల్లోనే అధికారంలోకి తీసుకుని వచ్చి ఈ పెన్షన్లు కానీ, ఆడవాళ్ళకి ఆస్తిలో సమాన వాటా కానీ పథకాలతో ఇతర రాష్ట్రాలకు ఆదర్శంగా నిలిచి, మరి ఆయన వచ్చిన తర్వాత కూడు గుడ్డ అనే నినాదంతో మరి పేదవాళ్ళు అందరికీ కూడా 5 ఏళ్లు నోట్లోకి వెళ్ళేలా చేసిన మహనీయుడు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా తెలుగుదేశం పార్టీ అంటే అది పేదల పార్టీ.
అందుకున్న ఘనతని చదివితే.